Please do subscribe to Prajabheri News Channel.
Notice బయటకు వచ్చింది మన సంఘాలకి. దాని గురించి మనం ఈ రౌండ్ టేబుల్ సమావేశం పెట్టుకున్నాం. మనం ఎక్స్పర్ట్ కమిటీకి ఒక నివేదిక తయారు చేసి ఇవ్వాలి ఇప్పుడు. కాబట్టి దాంట్లో ఇంపార్టెంట్ అంశాలు పెడితే మనకు మేలు అవుతుంది అనే అంశాలను మాట్లాడాలని చెప్పి కోరుకుంటున్నాం. ఓకే, మీ పేరు, ఊరు పరిచయం చేసుకొని మాట్లాడు.
అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. నా పేరు నరేష్ అన్నారం. అయితే మాకు గతంలో కూడా టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఈ ముదిరాజ సంఘం వాళ్ళు అయితే.
ఇతర కులాలు వచ్చినాయి అనేది వాస్తవం. ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు, ఇవాళ ముస్లిమ్స్ కూడా ఉన్నాయి సొసైటీలు, బీసీలలో కొన్ని కులాలు కూడా ఉన్నాయి. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలలో కొన్ని వర్గాలు, దాంతోపాటు ముదిరాజులు కూడా ఈ వృత్తిలోకి వచ్చినారు. దీన్ని ఒకటి కాదని లేని సత్యం ఇది. కానీ అన్ని ఊర్లలో మనం లేము కాబట్టి జరిగింది. గత ముప్పై సంవత్సరాల కింది వరకు అయితే మాకు తెలిసినంత వరకు అవగాహన మేరకు మనం ఉన్న దగ్గరికి వాళ్ళు రాలేదు. మనం ఉన్న దగ్గరికి వాళ్ళు రాలే. ఒక నలభై యాభై ఏళ్ళ క్రితము క్రితము మనం లేని చోట, మన ఉనికి అనేదే లేదు అనుకున్న చోట సొసైటీలు ఏర్పాటు చేసుకున్నారు వాళ్ళు. ఉదాహరణకి మహబూబ్ నగర్ పూర్తి స్థాయిలో మన ఉనికి లేదు. ఉనికి అంటే మనం లేము అక్కడ, పూర్తిగానే లేము. ఎందుకంటే మహబూబ్ నగర్ జిల్లా చాలా పెద్ద జిల్లా, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా. దాంట్లో ఇప్పుడు నాలుగైదు జిల్లాలు అయినాయి. ఆ మొత్తం జిల్లాలో చూసుకుంటే కూడా ఇరవై మూడు సొసైటీలు ఏమున్నాయి మన వాళ్ళే. వికారాబాదు, తాండూరు, తాండూరు కూడా జిల్లానే కదా, వికారాబాద్, నారాయణపేట, వనపర్తి, నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్, ఇవి ఐదు జిల్లాలు.